Hello friends, Israel Iran మీద దాడి చేసింది. ఇరాన్ విపరీతంగా యురేనియం నిల్వలు పెంచుకుంటుందని, అది తప్పకుండా అణుబాంబు తయారు చేయడానికి వాడుతుందని, అట్లా అణుబాంబు తయారు చేయకుండా నిరోధించడం కోసమే తాను ఇరాన్ మీద దాడి చేశాను అని ఇజ్రాయెల్ చెప్పుకుంది. ఈ మాట చెప్తున్న ఇజ్రాయెల్ అణుబాంబుకు వ్యతిరేకమా? అణుబాంబులు వాడకూడదు అని ఏదైతే ప్రపంచం ముందు ఒక ట్రీటీ ఉందో, న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ అంటారు. సో అందులో ఇజ్రాయెల్ భాగంగా ఉందా అంటే ఎవరూ కూడా అణుబాంబు వాడకూడదని చూసే ఒక వ్యవస్థ ఏదైతే ఉందో అందులో ఇజ్రాయెల్ భాగంగా ఉందా? అసలు ఇంతకీ ఇజ్రాయెల్ దగ్గర అణుబాంబు ఉందా లేదా? ఈ మూడు క్వశ్చన్లకు సమాధానం చెప్పుకుంటే మనకి మొత్తం వ్యవహారం సరిగ్గా అర్థమవుతుంది. సో మూడో ప్రశ్న నుంచి నేను ప్రారంభిస్తాను. ఇజ్రాయెల్ దగ్గర అణుబాంబు ఉందా? ఇజ్రాయెల్ ఉంది అని ఇంతవరకు చెప్పలేదు, బట్ ఉంది అని ప్రపంచం మొత్తానికి తెలుసు. మొత్తంగా ప్రపంచంలో 9 దేశాల దగ్గర మాత్రమే అణుబాంబులు ఉన్నాయి. అది America, UK, Russia, China, France, ఇవి ఫస్ట్ 5 కంట్రీస్ అయితే, ఆ తర్వాత కూడా అణుబాంబును తయారు చేసిన వాళ్ళు India, Pakistan, North Korea and Israel. So 5 దేశాల దగ్గర అఫీషియల్గా, 4 దేశాల దగ్గర అన్అఫీషియల్గా, మొత్తంగా 9 దేశాల దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి అనేది అందరికీ తెలిసిందే. అఫీషియల్, అన్అఫీషియల్ అనే విషయాలు మాట్లాడుకున్నప్పుడు న్యూక్లియర్ బాంబుకు సంబంధించిన చరిత్రలోకి కొంచెం వెళ్దాం. వెరీ స్మాల్ డీటూర్ తీసుకుందాం. మొట్టమొదట అణుబాంబు తయారు చేసింది అమెరికా. అది జపాన్ మీద ప్రయోగించింది. అణుబాంబు తయారు చేసిన ఓపెన్ హైమరే తాను అణుబాంబు తయారు చేసినందుకు పశ్చాత్తాపం ప్రకటించాడు. అణుబాంబును వాడొద్దు అని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. అట్లా ప్రచారం చేశాడు కాబట్టి ఆయన కమ్యూనిస్టు అని చెప్పి ఆయన మీద విపరీతమైన నిర్బంధాన్ని కూడా అమెరికా అమలు చేసింది. సో అమెరికా దగ్గర అణుబాంబు ఉంది కాబట్టి వెంటనే యూకే, ఫ్రాన్స్, చైనా, రష్యా కూడా తయారు చేశాయి. ఇక ప్రపంచం అంతా కూడా అణుబాంబులు తయారు చేయడానికి గేర్ అప్ అవుతున్నప్పుడు అమెరికా, యూకే, రష్యా దేశాల వాళ్ళు కూర్చొని న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ అనే ఒక ట్రీటీ చేశారు. దీని ప్రకారం ఈ 5 దేశాలు దాటి ఇంకెవరి దగ్గర కూడా అణుబాంబులు ఉండకూడదు, అట్లాగే ఎవరు తయారు చేయకూడదని వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. సో మేము తయారు చేయమని అన్ని దేశాలను పిలిచి వాళ్ళు సంతకాలు పెట్టించుకున్నారు. అట్లా సంతకాలు పెట్టిన దేశాల్లో ఇండియా ఉంది, ఇరాన్ ఉంది. కానీ ఇండియా దగ్గర అణుబాంబు ఉంది. కాకపోతే ఫస్ట్ యూజ్ పాలసీ అంటారు కదా, నేను ముందు ప్రయోగించను అనే దానికి మాత్రం కట్టుబడి ఉంటాను అని చెప్పింది. అఫ్కోర్స్ ఇండియా చేసింది కాబట్టి పాకిస్తాన్ కూడా చేసింది. వాళ్ళు కూడా నో ఫస్ట్ యూజ్ పాలసీకే కట్టుబడి ఉంటాము అని చెప్పారు. అసలు సంతకమే చేయని దేశాల్లో ఇజ్రాయెల్ ఉంది, సంతకం చేసిన దేశాల్లో ఇరాన్ ఉంది. సంతకం చేయని దేశాలు ఏదైతే వాదన తీసుకొస్తున్నాయో ఆ వాదన సరైన వాదనే కూడా. అంటే మీరు మాత్రం అణుబాంబులు పెట్టుకొని మిగిలిన వాళ్ళు చేయకూడదు అని చెప్పడం ఎట్లా కరెక్ట్ అవుతుంది? మేము కూడా అణుబాంబులు చేయొద్దు అంటే ఎవరెవరి దగ్గర అణుబాంబులు ఉన్నాయో వాళ్ళందరూ వాటిని కంప్లీట్గా డిస్మాంటిల్ చేసేయాలంటే వాళ్ళ దగ్గర డిజార్మమెంట్ అంటారు, నూక్స్ లేకుండా చేసినప్పుడు మాత్రమే దీనికి మేము సిద్ధపడతాము, అప్పటిదాకా మేము సంతకం పెట్టమని కొంతమంది పెట్టలేదు. అది వాదన సరైంది. అట్లా సరైన వాదన చేసి సంతకం పెట్టని దేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఉంది. బట్ కొన్ని దేశాలు రకరకాల కారణాల వల్ల కావచ్చు, ఒత్తిళ్ల వల్ల కావచ్చు, శాంక్షన్స్ వల్ల కావచ్చు, ముఖ్యంగా ఇరాన్ లాంటి దేశాల మీద సంతకం పెట్టకపోతే విపరీతమైన ఒత్తిడి, విపరీతమైన ఆర్థిక ఆంక్షలు వచ్చినప్పుడు చాలా దేశాలు సంతకాలు తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టాయి. పెట్టను అన్న ఇజ్రాయెల్ లాంటి దేశాలకు అమెరికా ఎప్పుడు కూడా ఎటువంటి సాయం ఆపలేదు. యుఎస్ఎయిడ్ ఇవ్వడంతో సహా ఎటువంటి ఇబ్బంది ఇజ్రాయెల్ని పెట్టలేదు. కానీ పెట్టను అన్న ఇరాన్ లాంటి కంట్రీలను విపరీతంగా ఇబ్బంది పెడితే వాళ్ళు సంతకం పెట్టారు. కాబట్టి యథేచ్ఛగా ఇజ్రాయెల్ అణుబాంబును తయారు చేసుకుంది. కానీ చేసుకున్న ఆ విషయాన్ని బయటకు ప్రకటించలేదు. అది నా దగ్గర ఉందని కానీ లేదని కానీ చెప్పదు, అంటే కన్ఫర్మ్ చేయదు, లేదని కూడా చెప్పదు. కానీ అక్కడ ఉంది అన్న విషయం ప్రపంచానికి తెలుసు. 1986లో అందులో ఎవరైతే న్యూక్లియర్ బాంబు తయారు చేసిన ఫెసిలిటీ ఉందో అందులో పనిచేసిన ఒక వ్యక్తి ఆ విషయాన్ని ఫోటోలతో సహా బయటపెట్టారు. బయట పెడితే ఆయన్ని పట్టుకొని మొసాద్ అంటారు కదా, అంటే ఇజ్రాయెల్ గూఢచార సంస్థ, వాళ్ళు ఆయన్ని పట్టుకుని జైల్లో కూడా పెట్టేశారు. ఇది ఇజ్రాయెల్ అణుస్థావరం. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మీద ఎందుకు యుద్ధం చేసింది? ఇరాన్ కూడా రేపు అణు బాంబును తయారు చేస్తే మొత్తం మిడిల్ ఈస్ట్ అస్తవ్యస్తం అయిపోతుంది, మిడిల్ ఈస్ట్లో అణుయుద్ధం వచ్చే అవకాశం ఉంది, కాబట్టి చేయకుండా ఉండటం కోసం దాడులు చేస్తున్నానని చెప్పింది. నా దగ్గర అణుబాంబు ఉంచుకుంటాను, నేను ఎంతటి తెంపరితనానికైనా వెళ్తాను, ఎక్కడైనా అణుబాంబు వేయటానికి నా దగ్గర అణుబాంబు పెట్టుకుంటాను, కానీ నేను వేస్తే మళ్ళీ నా మీద వేయటానికి మీ ఎవరి దగ్గర అణుబాంబు ఉండకూడదు. ఇది బేసిక్గా ఇజ్రాయెల్ చెప్తున్నమాట. దీనికి వత్తాసు పలుకుతున్నది ఎవరు? అమెరికా. అమెరికాకు చెప్పకుండానే యుద్ధం ఇజ్రాయెల్ ప్రకటించింది అని వార్తలు వస్తున్నాయి. బట్ అట్లా ప్రకటించినంత మాత్రాన అమెరికా సపోర్ట్ చేయకుండా ఉంటుందా? ఇప్పటి వరకు ఇజ్రాయెల్ సిరియా మీద, ఇరాన్ మీద, చుట్టుపక్కల ఉన్న అనేక దేశాల మీద, ముఖ్యంగా పాలస్తీనా మీద చేసిన అనేక దాడులు అమెరికాకి చెప్పి ఏం చేయలేదు. బట్ ఏం చేసినా అమెరికా సపోర్ట్ చేస్తుందనే ధైర్యం ఇజ్రాయెల్కు ఉంది కాబట్టే ఆ పని చేసింది. ఇప్పుడు కూడా అమెరికా ఏమీ బ్యాక్ ఆఫ్ అవ్వదు, దాన్ని సపోర్ట్ కూడా చేస్తుంది. చాలాసార్లు మనం బయట సమాజంలో కూడా చూస్తుంటాం, విపరీతంగా డబ్బులు, అధికారం, అన్నిటికీ మించి మదం ఉన్న వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు లేదా ఆ కుటుంబాలకు చెందిన కొంతమంది వ్యక్తులు బయట అనేక దారుణమైన నేరాలు చేస్తుంటారు. అందులో హత్యలు ఉంటాయి, అత్యాచారాలు ఉంటాయి, యాక్సిడెంట్లు ఉంటాయి, ఏమైనా చేస్తుంటారు. ఏం చేసినా ఏమీ జరగకుండా ఆ కుటుంబానికి ఉన్న డబ్బు, అధికారం, మదం ఉపయోగపడతాయి కదా. సరిగ్గా ఇజ్రాయెల్ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇజ్రాయెల్ తన దగ్గర అణుబాంబులు పెట్టుకుని ఇరాన్ రేపు అణుబాంబులు తయారు చేస్తుందేమో అన్న అనుమానంతో దాని మీద యుద్ధం చేస్తే కూడా తనకు ఏమీ కాదని ఒక నమ్మకం తనకు ఉంది కాబట్టి ఇవాళ అటువంటి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తిస్తుంది. అంటే నా దగ్గర ఉండొచ్చు కానీ మీ దగ్గర ఉండకూడదు అనే ఒక సూత్రాన్ని ప్రతిపాదించడానికి నువ్వెవరు? ఈ ప్రశ్న నిజానికి అంతర్జాతీయ సమాజం అడుగుతూనే ఉంది. కానీ ఈ వీధి రౌడీ పక్కన నిలబడిన అమెరికానే దానికి ఒక పెద్ద అండ. కాబట్టి ఇవాళ చాలామంది రాజకీయ నాయకుల కుటుంబాలు చేస్తాను, ఏం చేసుకుంటావో చూసుకో అంటారు కదా, సరిగ్గా ఇజ్రాయెల్ కూడా అదే పని చేస్తుంది. కానీ విషాదం ఏంటంటే వాళ్ళు ఏం చేసినా కరెక్టే అని ఒక బానిస మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెంటనే సపోర్ట్కి వస్తారు, అనేక కట్టుకథలు సృష్టించి దాన్ని సపోర్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఒకటి తప్పు చేసేవాడు, తప్పు చేసేవాడికి దన్నుగా నిలబడేవాడు, ఈ తప్పుల్ని సమర్థించేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈక్వల్గా ఈ ప్రపంచాన్ని నష్టపరిచేవాళ్ళే. మనం అమెరికా కాదు, ఇజ్రాయెల్ కాదు, బట్ మూడో కేటగిరీలో మనం ఉన్నామా? ఉంటే ఎందుకున్నాం? ఎంతకాలం ఈ ఆగడాలను మనం ఏదో ఒక ఐడియాలజీతో సమర్థిస్తూ పోతాం? ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.